రాజకీయ వ్యవస్థని ఇడీ భారతదేశంలో ఈయన పాత్ర చాలా అమోఘమైనట్లు అనేది అనే విచారాన్ని చెప్పితే తప్పు కాదు. ఎందుకంటే వెయ్యి తొమ్మిది నూట తొంభై ఆరో ఇస్వీలో అప్పుడు పార్టీలు మెజారిటీగా లేకుండా ఉన్నప్పుడు దేవేగౌడ నా రాజ్యము ప్రధానమంత్రి అయినప్పుడు ఆయన మరియు left parties, Communist Party of India, Communist Party of Marxist వీళ్ళందరూ చేరుకొని దేవేగౌడ్ని ముఖ్యమంత్రి చేసినట్లుగా ఇది పేరు కీర్తి చంద్రబాబు నాయుడు గారికి. ఆ తర్వాత దేవేగౌడ్ గారు ప్రధానమంత్రి అయిన దిగి వచ్చినాక ఐకే గుజ్రాల్ని కూడా ప్రధానమంత్రి చేసినట్లు ఒక కీర్తి చంద్రబాబు నాయుడు గారికి. అదైన తర్వాత ఇక్కడి ఇంకా విమర్శి అక్కడ ఎన్డీఏ పార్టీకి పోయి వాజ్పేయి ప్రధానమంత్రి కూడా చేసింది కారణీపుత్రుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర ఈయన పోయి ఈ దేశానికి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఫెయిల్ అయింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ రావాలి, అది వస్తే ఉద్యోగ నిరుద్యోగ సమస్యని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం సుధారణ చేసేందుకు సాధ్యమవుతుంది అని చెప్పినప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రి గారు వీళ్ళు ఒప్పి జస్వంత్ సింగ్ని ఆ సమితికి చైర్మన్గా చేసి వీళ్ళని ఉప చైర్మన్గా చేసి పర్యటన చేసి ప్రపంచంలో అమెరికా బిల్ గింటన్కి బిల్ గేటు క్లింటన్ని పిలిపించి హైదరాబాద్కి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో క్రాంతికారకమైనట్లా మార్పుని తెచ్చిండేట్లా ఒక పెద్ద విజనరీ చంద్రబాబు నాయుడు గారు. మిత్రులారా, మీరంతా సూచినారు, మూడు నెలల వెనుక యా మాద్రి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇంజనీర్లు హైదరాబాద్ నగరంలో లాల్ బహదూర్ శాస్త్రి క్రీడాంగంలో లక్షాంతర జనము చేరి వాళ్ళు మీకు మా అన్నం ఇచ్చిండేట్లా చంద్రబాబు నాయుడు కష్ట పరిస్థితుల్లో ఉన్నాడు, జైలు వాసంలో ఉన్నారు, మీకు తోడుగా మేము ఉంటామని లక్షాంతర జనాలు ఉండి సంపాదన చేసిండేట్లా ఒక శక్తి, ఒక నాయకత్వము ఒప్పిండేట్లా అది యువతులు మీరు చూసినారు. అంటే ఈ దేశం రాజకీయ మార్పాట్లని, ప్రధానమంత్రుల్ని, రాజకీయ వ్యవస్థని చేసేట్లు ఒక సామర్థ్య గల రాజకీయ ముత్సద్ది చంద్రబాబు నాయుడు గారు.
బంధువులారా, అంతేకాదు నేను చెప్పినాను, హరిజన గిరిజనులకు వాళ్ళు ఒక సామాజిక న్యాయం ఇవ్వాలి. సామాజిక న్యాయం ఏంటంటే రాజ్యాంగంలో ప్రస్తావనలో చెప్తారు, సామాజిక న్యాయము దీనదళితులకి, మహిళలకి, కార్మికులకి పొందాలి. అప్పుడు మాత్రమే సరి సమానమైనట్ల సమాజ వ్యవస్థని నిర్మాణం చేసేదానికి సాధ్యమవుతుంది అని రాజ్యాంగంలో అప్పుడు అంబేద్కర్ గారు మనకిచ్చినట్ల రాజ్యాంగం డెబ్బై ఐదేండ్లు వెనక ఇచ్చినట్ల రాజ్యాంగంలో చెప్పినారు. అంటే రా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగాన్ని పూర్తిగా అవగాహన తీసుకొని అర్థించుకొని ప్రస్తావనని అనుష్ఠానంలో తెచ్చేదానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజనమైన ఆంధ్రప్రదేశ్లో హరిజన గిరిజనులకి సామాజిక న్యాయం ఇచ్చినట్ల ఒక వ్యక్తి. అండ్ ఎందుకు చెప్తున్నానంటే ఒకే విషయం చెప్తాను. బాలయోగి గారు ఒక హరిజన యువకుడు, వకీలుగా, మ్యాజిస్ట్రేట్గా, రాజకీయ నాయకుడుగా ఉన్నప్పుడు మన ప్రధానమంత్రి ఎవరు, నీ పేరు చెప్పినాను కదా ఇప్పుడు, ఎన్డీఏ గవర్నమెంట్లో నైన్టీ నైన్లో వాళ్ళు కాలంలో తొంభై తొమ్మిదిలో ఆయన స్పీకర్గా చేసినాడు. అంటే ఒక హరిజన నాయకుని పార్లమెంటు సంసదీయ ప్రజాప్రభుత్వ వ్యవస్థలో ఎన్డీఏ గవర్నమెంట్లో ఒక హరిజన నాయకుని స్పీకర్గా చేసినట్ల కీర్తి చంద్రబాబు నాయుడు గారిది. అంటే ఎలా ఆలోచన శక్తి చంద్రబాబు నాయుడుకు ఉంది అనేది మనం గమనించాలి. అంటే హరిజనులకి, హరిజనులు వెయ్యాంతర వర్షాల్లో oppress and suppressed class of people, శోషణకి ఒಳపడినట్ల వాళ్ళు, జాతి వ్యవస్థలో వాళ్ళు సామాజికంగా అన్యాయం పొందిండేవాళ్ళు. వాళ్ళని మే పైకి తెచ్చేదానికోసం తెస్తేనే సమాజం సుధారణ అయ్యేదానికి సమాజ వ్యవస్థ సరిపోతుంది అనేట్లా యోచన ఉండేట్లా ఒక నాయకుడు, దివ్య శక్తి ఉండేట్లా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ పుస్తకంలో చాలా విషయాలు, ఇది హరిజనులు గిరిజనులు కాదు, మరి విద్యార్థి యువకులకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తెచ్చి బిల్ గేట్ని, బిల్ క్లింటన్ని బెంగళూరులో స్థాపన చేసేట్లా, బెంగళూరు మరియు Maharashtra financial capital city in India Maharashtra. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రైమ్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన బిల్ గేట్ పోయి బిల్ క్లింటన్ని పిలిపించి హైదరాబాద్లో సైబరాబాద్ అనేది ఇడీ ప్రపంచ నక్షములో నక్షలో గుర్తించి చేపించినట్ల ఒక ఖ్యాతి, పేరు, చరిత్ర సృష్టి చేసినట్లది చంద్రబాబు నాయుడు అనేది ఈ దేశం ప్రజలు మర్ మర్చిపోకూడదు. కాబట్టి ఈ మహాస్వాప్నికుడు అనే పేరు చాలా అర్థగర్భితంగా విక్రమ్ పూల్ గారు పెట్టినారంటే తప్పు కాదు. స్వాప్నికుడు అంటే నేను అడిగినాను ఆయన్ని, ఏమయ్యా అర్థమేమిటి స్వాప్నికుడు అంటే? అంటే డ్రీమర్, ఇంగ్లీష్లో అదేమంటారు? డ్రీమర్ అంటారు, డ్రీమర్ అంటారు. నేను అడిగినాను ఆయన్ని, ఎందో ఏమిటయ్యా డ్రీమర్ అంటే? ఇది స్వప్నాలు, స్వప్నాలు నిజము కావు కదా అని అడిగితే, లేదు సార్, స్వప్నాలు కూడా నిజమయ్యేట్లా చరిత్ర ఈ ప్రపంచంలో ఉంది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడికి మహాస్వాప్నికుడు అని ఆయన ఏమేమి స్వప్నాలు పొందిండో అవన్నీ కూడా అనుష్ఠానానికి తెచ్చేదానికి ప్రయత్నం చేసి జయశీలమైనాడు అనేట్లా విషయము ఈ పుస్తకము పేరు. పేరు చాలా బాగుంది. ఆయన పేరు మీరు చూసినారు. ఇంతేకాదు, ఈయన మానవతావాది. ఏమి మానవతావాది అంటే మా human rights defender of the human rights అంటే ఏమి? మానవతావాది, మానవీయ మౌల్యాలు అంటే ఏమిటి? మానవతావాది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, తొంభై తొమ్మిదో ఇస్వీలో ఒరిస్సా రాజ్యం, శ్రీకాకుళం పక్కలో ఉండేది ఒరిస్సా రాజ్యం. ఆ రాష్ట్రంలో అప్పుడు మహా ఫ్లడ్స్ వచ్చి కటక్కు, భువనేశ్వరు, మాండ్లు, తోపులు, ఇండ్లు అన్నీ పడిపోయి, ఎలక్ట్రిక్ పోల్స్ అన్నీ పైనాయి. ఈయన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అప్పటికి ఒరిస్సా రాజ్యానికి, రాష్ట్రానికి పోయి అక్కడ పది దినాలు ఉండి విద్యుత్ శక్తిని, ప్రవాహంలో పీడితులకంతా సౌలభ్యాల్ని, ఇల్లు లేకుండే వాళ్ళకంతా ఇల్లులు, అన్నము లేకుండే వాళ్ళకంతా అన్నము, విద్యుత్ శక్తి పోల్లంతా అక్కడే ఉండి స్థాపన చేసి సహకారం చేసి మన రా పరరాష్ట్రం ఒరిస్సా జనాలు కష్టపడుతున్నారు, ఆ కష్టపడే జనాలకి మేము సహకారం చేయాలి, తోడు నీడుగా ఉండాలి అని చెప్పి అక్కడ ఆ రాజ్యంలో జనాలు బతికేదానికి సహకరించిండేట్లా ఒక వ్యక్తిత్వం ఉండేట్లా రాజకీయ ముత్సద్ది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఒక పక్కన మానవతావాది, ఒక పక్కన సమాజవాది, ఒక పక్కన సుధారకుడు, మహాస్వాప్నికుడు. ఈ యూత్కి నిరుద్యోగ సమస్యని బహిరించాలంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇడీ ప్రపంచానికే ప్రఖ్యాతి పొందిండేట్లా సైబరాబాద్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో సామ్రాజ్యశాహి రాష్ట్రాలైన అమెరికా, జపాను, యూరోప్ కంట్రీస్ కన్నా ఎక్కువగా మనము ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సైబరాబాద్లో ఉంది. ఏంటంటే ఇది చరిత్ర, ప్రపంచంలో చరిత్ర సృష్టి చేసినట్ల వ్యక్తిత్వం ఉండేట్లా అది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు చాలా రాజకీయ నిపుణుడు, రాజకీయ పరిజ్ఞానం ఉండేట్లా వాడు. అంటే.